హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి సోయా మటర్ మసాలా కర్రీ అండి. దీనికి కావాల్సింది వచ్చేసి ముందు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి రెండున్నర స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక లవంగ, ఒక యాలక్కాయ, కొం ఒక హాఫ్ స్పూన్ షాజీరా వేసుకొని అవి వేగాక ఒకటిన్నర ముక్కల ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన దాంట్లోకి పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సారీ అండి, వీడియో అయితే స్ట్రైట్గా వచ్చింది, అడ్డంగా తీద్దాం అనుకుంటే బై మిస్టేక్ అలా వచ్చింది. ఏమనుకోకుండా నా వీడియోని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలా వేగిపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి మనం ఆల్రెడీ ముందు పది నిమిషాల ముందు నానబెట్టుకున్న మిల్ మేకర్ని వాటర్ స్క్వీజ్ చేసేసి వేసుకోవాలి. అందులోనే ఒక ఒక కప్పు దాకా పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ మసాలా మొత్తం వాటికి పట్టుకునేలాగా అడుగు నుంచి పై వరకు కలుపుకున్న తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నాకైతే one and half spoon salt పట్టిందండి. సాల్ట్ అది సరిపోతుంది. అలా వేసుకొని అవి మగ్గించుకోవడానికి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం నానబెట్టుకున్న రెండు స్పూన్స్ జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెత్తగా మిక్సీ పట్టుకుని అది పక్కన పెట్టేసి మూత తీసి ఒకసారి మళ్ళీ అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. సోయా చంక్స్ను పచ్చి బఠానీలు అలా కలుపుకున్న దాంట్లోకి మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అందులోనే హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని మొత్తం మొత్తం అది మిల్ మేకర్కి పచ్చి బఠానీలకు బాగా కలిసేలాగా అడుగు నుంచి పై వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఆ మసాలా మిశ్రమం మన స కూరకి బాగా కలిసేటట్టు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, అలా మగ్గిన తర్వాత ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఒకసారి మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు మనకి మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఆయిల్ మగ్గి పైకి తేలగానే ఒక హాఫ్ స్పూన్ దాకా కసూరి మెతి నలుపుకొని వేసుకోవాలి. అలా కసూరి మెతి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా అడుగు నుంచి పై వరకు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అడుగు నుంచి పై వరకు కలిసేలా కలుపుకుంటే అంతేనండి. ఎంత టేస్టీ అండ్ యమ్మీ అయిన మసాలా సోయా మటర్ మసాలా కర్రీ అయితే రెడీ. ఎంతో టేస్టీ అండ్ సూపర్గా ఉంటుంది. రోటీ, బిర్యానీ, రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. వీడియో నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.